జీవితంలో రకరకాల సమస్యలతో బాధపడుతున్నారా? ముఖ్యంగా ఆర్థిక సమస్యలతో సతమతమవుతున్నారా? ఎన్నో పరిహారాలు చేసి అలసిపోయారా? మంచి మార్గం దొరకాలని కోరుకుంటున్నారా? అయితే రండి, విశ్వాన్ని ఎలా అడగాలో తెలుసుకుందాం. లా ఆఫ్ అట్రాక్షన్ క్లాసెస్ మీకోసం మన ఛానల్లో.
వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astrologer, tarot card reader and Vedic nutritionist Shrimati Vanaja Ramisetti గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. వనజ గారు నమస్కారం అండి.
నమస్తే మా పద్మ.
వనజ గారు, భాద్రపద మాసం వచ్చేస్తోంది.
హ్మ్.
ఆ భాద్రపద మాసం అంటే సెప్టెంబర్ మాసం.
అవును.
మరి ఈ సెప్టెంబర్ మీరు లాస్ట్ మంత్ నుంచే స్టార్ట్ చేసి ఉన్నాము tarot card reading.
అవును. హ్మ్.
Every month tarot card అంటే ఎంత బ్యూటిఫుల్ యాక్యురేట్ రిజల్ట్స్ ఇస్తాయి అని అంటే అది దాన్ని ఫాలో చేసే వాళ్ళకైతే చాలా మెస్మరైజింగ్ గా అనిపిస్తుంది.
కరెక్ట్. కరెక్ట్.
I నాకైతే చాలా బ్యూటిఫుల్ గా అనిపిస్తుంది టారో కార్డ్ రీడింగ్ అనేది.
యెస్ మా మామూలుగా అన్ని ఇప్పుడు ఆస్ట్రాలజికల్ ప్రిడిక్షన్స్ కానివ్వండి, అవన్నీ ఉన్నా ఓకే. నాకెందుకునో నేను చాలా సార్లు టారో ప్రిడిక్షన్స్ పర్ఫెక్ట్ అనిపించినాయి most of the times.
Yeah
కాబట్టి ఈ లైన్ చూస్ చేసుకొని so చాలా మందికి నేను టారో రీడింగ్ టారో రీడర్ గానే తెలుసు ఎక్కువ మందికి ఇప్పుడు.
yeah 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 astrology చూస్తున్నప్పటికీ tarot card tarot card reader గా ఎక్కువ సుపరిచితులు మీరు.
హ్మ్. yes. అంటే ఇవన్నీ కలుపు అంటే ఇప్పుడు ఏమైపోయిందంటే టారో, ఆస్ట్రాలజీ, న్యూమరాలజీ ఇవన్నీ మూడు కలిపితే ఒక సొల్యూషన్ వస్తుంది బేసిక్‌గా.
ఓన్లీ థింగ్ is connected గా ఉండాలి, కనెక్ట్ అవ్వాలి దానికి డెఫినెట్ గా ఆన్సర్ చెప్తుంది.
ఆ! ఏదో వచ్చేస్తాం, చూసేస్తాం అంటే అవ్వట్లేదు అక్కడ. మామూలుగా రెగ్యులర్‌గా దానికి చేయాల్సిన ప్రాసెస్ అంటే మనల్ని మనం మెడిటేషన్ కానివ్వండి, క్లీన్‌గా ఉంచుకోవడం, మైండ్, బాడీ ప్రెజెంట్ ఇవన్నీ ఆ ప్రెజెన్స్ అవసరం చాలా ఇక్కడ.
అంటే మీకు మీరు చెప్తారు కాబట్టి అసలు దాన్ని ఫాలో చేసే వాళ్ళైతే దాని ఇన్స్ట్రక్షన్స్ తీసుకోవచ్చు.
హ్మ్. చెప్తాం కాబట్టి. యాహ్! యెస్. యెస్. డెఫినెట్‌గా.
రైట్ అండి. సో భాద్రపద మాసం ఎలా ఉండబోతుంది ద్వాదశ రాశులకి, మీరు ఒక అస్ట్రాలజర్ కూడా కాబట్టి సో దాన్ని కూడా రిలేట్ చేస్తూ డెఫినెట్ గా మనం మాట్లాడుకుంటే మీరు అన్నట్టుగా ఇంకాస్త యాక్యురసీ ఇంకొంచెం పెరుగుతుంది కాబట్టి So ఎట్లా ఉంటుందని అనుకోవచ్చు భాద్రపద మాసం, సెప్టెంబర్ మాసం.
హ్మ్. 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 Yeah! Yes. Yes. Yeah!
అసలు సెప్టెంబర్ మాసం ఎవరి చేత రూల్ చేయబడుతూ ఉంటుంది జనరల్ గా according to your analysis?
హ్మ్. Okay. So ఇది ఇది కూడా మనం యాక్చువల్‌గా టారో ఆహ్, తీసే చూద్దాము. చూసిన తర్వాత <laughs> okay.
Oh sure. September మాసం అసలు ఏ గ్రహం చేత రూల్ అవుతోంది అనేది ఒకసారి చూద్దాం.
Yeah!
Concentration అప్పుడు ఆ గ్రహం మీద పెడితే బాగుంటుంది అనుకోవచ్చా?
Yes. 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 So మనకి ఇది ఎక్కువ మనకి ప్రిడిక్షన్ ఎట్లా ఉంటదంటే ఒక ఇండికేషన్ ఇస్తదన్నమాట. మనము okay.
Budha,
Mercury basically.
Mercury, Okay.
<chuckles> Okay. So ఈసారి ఆ ఆ ఎనర్జీస్ ఎక్కువగా ఉంటాయి అన్నమాట. బుధగ్రహం ఎనర్జీస్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి మనం దాన్ని బేస్ చేసుకుని మనం టారో రీడింగ్ చేయొచ్చు.
తప్పకుండా.
ఓకే.
బుధుడు అంటేనే బుద్ధికి కారకుడు, మా వాక్కుకి కారకుడు.
యెస్. యెస్.
డెఫినెట్ గా మన బుద్ధి బాగుంటే అన్ని బాగుంటాయి.
అన్నీ బాగుంటాయి. నిజంగానే. బుద్ధి బాగుంటే అన్నీ బాగుంటాయి. పర్ఫెక్ట్‌గా. ఎందుకంటే మన థాట్ ప్రాసెస్ బాగుంటది కాబట్టి మనం ఏం చేయాలన్నా ఎటువంటి అంటే క్లారిటీగా చేయగల చేస్తూ వెళ్ళిపోవచ్చు మనం.
యా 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 వనజ గారు ఒక ఆస్ట్రాలజర్ గా చెప్పండి, నవగ్రహాలలో కొన్ని గ్రహాల గురించి డెఫినెట్ గా భయపడిపోతూ ఉంటారు.
అవును.
సే శని త్రయోదశి ఈ రోజు, శని భగవానుడు అంటే లిటరల్లీ వణికిపోతూ ఉంటారు.
హ్మ్. <laughs>
ఇక కుజుడి మీద కూడా బోల్డ్ అన్ని అపవాదులు ఉన్నాయి.
అవును.
ఏ గ్రహం ఆ గ్రహానికి సంబంధించిన పోర్ట్ఫోలియోస్ ఏవో ఉన్నా అవి చేసేసుకుంటూ పోతాయి కదా.
అంతే. అంతే.
బుధుడు మాత్రం అస్సలు కనపడ్డండి.
ఉమ్.
మీరు ఎలా చూస్తారు బుధుడిని?
అంటే ఇప్పుడు మనం చేసే ఏ గ్రహమైనా కానీ మనం చేసే పనుల వల్ల, మన ఆలోచనల వల్ల మనకి ఇచ్చే what ever results ఏవైతే ఉంటాయో అది అలా ఇస్తూ ఉంటాడు ఆయన. అయితే చాలా మంది ఏమంటారంటే మనం ఆస్ట్రాలజికల్ గా ఒక ప్రెడిక్షన్ తీసుకొని వచ్చేస్తాం. నా నా జాతకంలో బుధుడు బాగాలేదు, నా జాతకంలో కుజుడు బాగోలేదు, బాగోలేడు కాబట్టి నేను ఇలాగే ఉంటానని ఒక మైండ్ సెట్ లో ఉండిపోతూ ఉంటాం.
అవును.
దానికి తగ్గట్టు ఏమేం చెయ్యాలో అవి మనం చేయకుండా ఉంటాం అన్నమాట. ఇప్పుడు ఇవన్నీ నేచర్కి సంబంధించి ఏ ప్లానెట్కి చూసుకున్నా నన్ను అడిగితే మనము నేచర్కి చేసేది భూతదయ ఏదైనా అనొచ్చు. మనం పూజలతో పాటు చేసే మంచి పనులు, మంచి వాక్కు, మంచి ఆలోచనలు, వీటి వల్ల వాటి ఎఫెక్ట్స్ ఏవైతే ఉన్నాయో చాలా మినిమైజ్ అయిపోతూ ఉంటాయి అన్నమాట. మనం భయపడాల్సిన గ్రహాలు అంటూ ఏమీ లేవు యాక్చువల్గా.
ఏముండవా?
నిజంగా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చిన్నగా మనం మాట్లాడుకుందాం. చాలా మంది ఏమంటారు, చిరిగిపోయిన బట్టలు వేసుకోవద్దు అంటాం. చిరిగిపోయిన బట్టలు వేసుకున్నప్పుడు ఏమవుతుంది అంటే డెఫినెట్ గా అయ్యో పాపం అంటారు అందరు చూసి.
ఇప్పుడు ఫ్యాషన్ అయిపోయింది, వారే వా అంటున్నారు వనజ గారు ఇప్పుడు.
ఆ చిరిగిపోయిన బట్టలు వేసుకుంటే అయ్యో పాపం. ఆ అయ్యో పాపం దగ్గర ఏమవుతుంది అంటే మనకి ఏం డెఫినెట్ గా అక్కడ రాహు ఇంపాక్ట్ ఎక్కువగా ఉంటదన్నమాట.
ఓకే,
సేమ్ థింగ్ మనం చాలా మందిని చూస్తూ ఉంటే టక్ మామూలుగా డ్రైవింగ్ చేసేటప్పుడు కూడా, డ్రైవింగ్ నార్మల్గా ఎవరు డ్రైవింగ్ వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. డ్రైవింగ్ చేసినప్పుడు ఎవరన్నా మీకు అడ్డొచ్చారు, వాళ్ళకి వినబడదు మనం అనేది. కాకపోతే అక్కడ రెండు మూడు బూతులు తిడతాం మనం, వీడు అడ్డొచ్చాడు వాడు అడ్డొచ్చాడు అని. అంటే అలా అనుకోము, జస్ట్ ఒక అబ్యూజ్ వెళ్ళిపోతుంది అనమాట తెలిసి.
తిడుతూ ఉంటారు,
సో డ్రైవింగ్ అనే కాదు, నార్మల్గా కూడా వాడుక భాష ఏదైతే ఉంటుందో జనరల్గా చిన్న విషయానికి పెద్ద విషయానికి మనం అనే ఒక్కొక్క మాట ఏదైతే వాడతామో అవతల వాళ్ళని ఇట్లాగా బాధ పెట్టేలాంటి మాటలు ఏవైతే అంటామో అట్లా అన్నప్పుడు ఏంటంటే జనరల్గా అంటే ఈ మధ్య ఇప్పుడు అవన్నీ నేను మాట్లాడలేను, సడన్గా ఒకళ్ళు మనసు హర్ట్ చేసేలాంటి మాటలు అనేస్తున్నప్పుడు అట్లా అట్లా ఉన్నప్పుడు ఏమవుతుందంటే మీ గ్రహాలు ఎంత బాగా అన్నా ఉండనివ్వండి, దానికి రిలేటెడ్గా మీకు మైనస్ పాయింట్స్ అయిపోతూనే ఉంటాయి అక్కడ.
చాలా పోక్ చేస్తుంది. పనిచేయ, మంచి రిజల్ట్స్ ఉంది. కంట్రోల్ చేసుకోవాలి.
కాబట్టి అవన్నీ కంట్రోల్ చేసుకోవాల్సిన అవసరం
అసలు ఈ మాటలకి ప్లే చేసేదే ఈయన బుధుడు. బాబు ఈ మంత్ జాగ్రత్తగా ఉండాలి.
అది మరి. <laughs> కాబట్టి కొంచెం మన మాట తీరు ఏదైతే ఉందో ఆ మాట తీరుని మనం కంట్రోల్లో పెట్టుకోవాలన్నమాట. మీరు ఎన్ని మాటలు అంటూ ఉంటారో మీకున్న బుధుడి యొక్క పవర్ ఏదైతే ఉంటుందో అది అలా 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 మైనస్ అయిపోతూ ఉంటుంది. అలా సేమ్ థింగ్ మీరు ఇంట్లో వేసుకునే బట్టల దగ్గర నుంచి మీరు వాడుకునే చింకి బట్టలు, విరిగిపోయిన సామాను, ఇవన్నిటిని ఎక్కువగా వాడుతుంటే శని రాహుకేతు గ్రహాలు మైనస్ అయిపోతూ ఉంటాయి మనకి. ఓకే, జనరల్గా ఏ గ్రహం వచ్చి మనకి బ్యాడ్ చేసేదండి, మనం చేసే మంచి కార్యక్రమాలు, ప్రతిరోజు చేసే ఆరాధన, దై దైవారాధన ఏదైతే ఉందో అవన్నిటితోటి మనకు
మరి మేష రాశి వారికి ఎలా ఉండిపోతుందండి? టారో కార్డ్ ఏం చెప్పబోతోంది, అలాగే రెమెడీస్ కూడా చెప్తారు కాబట్టి ఫాలో చేయండి వీడియోని.
తప్పకుండా అమ్మా.
సో ఫస్ట్ మనం మేషరాశి చూసేద్దాము.
యా,
ఓకే, అన్ని కార్డ్స్ తీసి చెప్తా ఒకటేసారి. ఓకే, అయితే ఈ కార్డ్స్ తీసే లోపల మీరు ఏదైనా ఒకటి అనుకోండి, ఏదైనా ఒక థాట్ ఉంటుంది కదా, ఒక ఆలోచన మనసులో ఒకటి అనుకోండి, చూద్దాం మనకి దానికి రిలేటెడ్ కూడా ఒక కార్డ్ ఉంది.
మనసులో ఒకటి అనుకోవచ్చా?
Okay,
అంటే మేము ఈ పని చేయబోతున్నాం, అది అవుతుందా అవదా, లేకపోతే ఈ డెసిషన్ తీసుకోవచ్చా తీసుకోవద్దా, ఇట్లాంటివి ఏమైనా అనుకోండి.
yes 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 yes
మా బాధలు తీరుతాయా తీరవా, ఇట్లాంటివి కూడా అనుకోవచ్చు.
ఓకే ఓకే ఫస్ట్ మేషరాశి వాళ్ళకి ఏంటి అంటే ఈ నెల మీరు ఎక్కువగా కుజగ్రహానికి పూజ చేయండి ఈసారి ఈ మంత్లో. ఓకే, సో కుజగ్రహానికి చేసినట్టయితే మీకున్న రకరకాల ఇబ్బందుల నుంచి బయటపడవచ్చు. కుజగ్రహానికి రిలేటెడ్ దానాలు అలాంటివి ఏమైనా ఉంటే ఫస్ట్ చేసేయండి. ఎందుకనో నాకు ఫస్ట్ మీకు అదే కార్డు వచ్చింది ఈసారి. అయితే దాంతోపాటు మీకు ఓకే ఒక డిఫికల్ట్ సిట్యుయేషన్ నుంచి, అంటే ఇప్పుడు దాకా మీకు ఏదైతే ఇబ్బంది ఉందో ఇబ్బంది నుంచి కాస్త బయట పడవచ్చు. కాకపోతే మీది ఏదైనా ట్రావెల్ కానీ ఎవరికైనా, అంటే మోస్ట్ ఆఫ్ దెమ్ ఈ చూసే వాళ్ళకి రీలొకేషన్స్ కానీ ట్రాన్స్ఫర్స్ కానీ అయ్యే న్యూస్ అలాంటిది ఏదైనా వచ్చే అవకాశాలు మీకు ఉన్నాయి. అయితే చాలామందికి ట్రాన్స్ఫర్స్ పరంగా ఎదురు చూస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సక్సెస్ఫుల్గానే ఉంటుంది. మేబీ గవర్నమెంట్ ట్రాన్స్ఫర్స్ అవ్వచ్చు, మిగతా అవ్వచ్చు. కాకపోతే కొన్ని వర్గాల వాళ్ళకి మాత్రం అది ఇబ్బందికరంగా ఉంటుంది. ఎస్పెషల్లీ గవర్నమెంట్ సెక్టర్లో ఎవరికైతే ట్రాన్స్ఫర్స్ అవుతూ ఉంటాయో వాళ్ళకి కాస్త ఇబ్బందికరంగా ఈ మంత్ ఉండబోతుంది. మేబీ మీకు ఇష్టం లేకుండా మీరు ట్రాన్స్ఫర్స్ అవ్వడం అట్లాంటిది, that is the indication we got. దాంతోపాటు ఆరోగ్యపరంగా చూసుకుంటే మీ మెమరీ ఏదైతే ఉందో దాని మీద కాస్త ఎక్కువ ఫోకస్ చేయాల్సిన అవసరం చాలా ఉందన్నమాట. అంటే చాలామంది నాకు మతి మరుపు వచ్చేస్తుంది, నేను ఇక్కడ పెట్టింది అక్కడ మర్చిపోతున్నాను ఇవన్నీ అంటూ ఉంటారు కదా. సో మీ బ్రెయిన్ని షార్ప్గా ఉంచుకునేందుకు గాను మీరు చాలా చాలా వర్క్ చేయాలి. సో దానికోసం ఏం చేయాలంటే రెగ్యులర్గా మీరు ఎక్కువగా మెడిటేషన్ అది చేయడం చాలా చాలా అవసరం. మైండ్ పీస్ఫుల్గా ఉంచుకోవడం, అనవసరమైన వాటి మీద ఎక్కువ టైం స్పెండ్ చేయకుండా ఉంటే చాలా బాగుంటుంది యాక్చువల్గా. సో ఈ మంత్ ఎక్కువగా కుజగ్రహానికి పూజ ఒక్కటి ఇండికేషన్ మనకి, అది రెమెడీగానే అనుకోవచ్చు. అండ్ మీ మీద మీరు ఫోకస్ చేసుకోవడం చాలా చాలా అవసరం అనమాట. అంటే మీరు ప్రపంచాన్ని చూసే పద్ధతి ఏదైతే ఉందో అది కాస్త మార్చుకోవాలి. అందరూ మీ చెడు కోరుకునే వాళ్ళు ఏ ఉండరు, మీ మంచి కోరుకునే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. కాబట్టి మీరు చూసే పద్ధతిని కాస్త మార్చుకోమని మనకి ఇక్కడ ఇండికేషన్. అదేవిధంగా మీరు ఒకటి ఏదైనా అనుకోమన్నాను కదా మనసులో, అది ఎప్పటికీ మీరు అనుకునే పని అవ్వదు, <laughs> ఎప్పుడప్పుడే అవ్వదు.
ఓ ఓహో, ఏదైతే అనుకుంటున్నారో, ఏదైనా కోరిక ఉంది అవ్వదు అంటే ఎంత డిలే ఉండొచ్చు?
ఓకే, సో అంతే ఇప్పుడైతే లేదు. Next for the next one year అయితే అది అవ్వే ఛాన్సెసే లేవు. కాబట్టి
దాని జోలికి వెళ్లకుండా ఉండటమే ఉత్తమం.
ఎస్, కాబట్టి జస్ట్ వెయిట్ అనమాట, అంతే.
రైట్.
ఓకే, కంగారు పడక్కర్లేదు, అవుతుంది మెల్లిగా. కాకపోతే ఇప్పుడు రైట్ టైం కాదు. జస్ట్ ఫర్ వన్ ఇయర్ ఆగిపోండి, దాని మైండ్లోంచి తీసేయండి. అనవసరంగా మీ ఎనర్జీస్ దాని మీద పెట్టొద్దు, అంతే. ఇక్కడ ఇండికేషన్ ఆగండి, దాని మీ ఎనర్జీస్ వేస్ట్ చేయొద్దు.
ఇప్పుడు ఏదో పెళ్ళి అనుకున్నారు, ఆగండి ఒక వన్ ఇయర్ ఆగండి.
ఎనర్జీ వేస్ట్ చేసి టెన్షన్ పడిపోయి ఆరోగ్యం పాడు చేసుకునేంత అవసరమే లేదు అక్కడ. ఓకే,
ఓకే, అదే వినాయకుడి నుంచి మీకు వస్తున్నటువంటి ఒక డైరెక్షన్, ఎందుకంటే ఇది భాద్రపద మాసం, వినాయకుడికి సంబంధించిన మాసం.
ఎస్, ఒక చిన్న డైరెక్షన్ మనకి. Yes yes
right అండి. డెఫినెట్ గా ఈ మాసం మీరు అన్నట్టుగా కుజ భగవాను ఆరాధించాలి అంటున్నారు. థర్డ్ హౌస్ లో కుజుడు ఉన్నాడు వీళ్ళకి astrology ప్రకారం కూడా ఒకసారి చూసుకుంటే డెఫినెట్ గా అది ఎంత బ్యూటిఫుల్ గా రిలేట్ అవుతుంది చూడండి, అసలు amazing subject.
yes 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 yes
Right, చెప్పినటువంటి రెమెడీస్ ని ఫాలో చేసుకుని ఈ మేషరాశి వారికి ఈ మాసం చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక నెక్స్ట్ వీడియోలో వృషభ రాశి గురించి తెలుసుకుందాం.
yeah
Thank you madam, నమస్తే.
నమస్తే మా.